వామపక్ష నేత తమ్మినేని సీతారాం మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
ఇది ఒక గొప్ప విజయంగా మేము భావిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లగచర్ల ప్రాంతంలో నిన్న మొన్న మేము పర్యటించినప్పుడు అక్కడ బాధిత ప్రజలు, ముఖ్యంగా గిరిజన లంబాడి స్త్రీలు పడ్డ ఆవేదన చూశాం. వాళ్ళపైన అనుచితంగా పోలీసులు ప్రవర్తించారు. అట్లాంటివి కూడా విచారణ చేసి చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆ రకంగా ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ సమస్య నుంచి విముక్తులు కావడానికి అవకాశం ఏర్పడింది. తప్పనిసరిగా కమ్యూనిస్ట్ పార్టీల తరఫున మరొకసారి అక్కడ పర్యటన చేస్తాం. ప్రజలందరినీ సమీకరించి వాళ్ళకి భరోసా ఇస్తాం. సాధారణ జీవితం నెలకొల్ నెలకొల్పే దానికోసం, ప్రశాంతంగా జీవించే దానికోసం అవసరమైన ఏర్పాట్లన్నీ మా ద్వారా ప్రభుత్వం ఏర్పాటు చేసే విధంగా చూస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ రకంగా ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించినందుకు మరొకసారి ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ ప్రాంత ప్రజలందరూ కూడా సామరస్యంగా ఉండాలని, ఐక్యంగా ముందుకు పోవాలని, రాజకీయ ప్రత్యర్థుల పేరుతోటి, టీఆర్ఎస్ పేరుతోటి లేదా కాంగ్రెస్ పేరుతోటి ఒకళ్ళపైన ఒకళ్ళు ఆరోపణలు చేసుకోవడం, కుట్రలు జరిగినాయి అనటం, ఇట్లాంటివన్నీ రాజకీయ స్వార్థాల కోసం చేసే ఆరోపణలు తప్ప వాస్తవం కాదు. ఇవన్నీ మర్చిపోయి అక్కడ ప్రజలందరూ ఐకమత్యంగా సామరస్యంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. మరొకసారి కమ్యూనిస్ట్ పార్టీలందరి తరఫున మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యమంత్రి గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. Sambasivarao గారు మాట్లాడుతూ.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆయన క్రింది స్థాయి నుంచి వచ్చిన ముఖ్యమంత్రి కావటం వలన, అనేక మాస్ పోరాటాల్లో పాల్గొన్న వ్యక్తి కావటం వలన చాలా సానుకూలంగా స్పందించారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. దానికి ముందస్తు అడుగు అన్ని లెఫ్ట్ పార్టీస్ కూడా ఆ లగచర్ల గ్రామ పర్యటనకు కోరిన వెంటనే లెఫ్ట్ పార్టీస్ మీద ఉన్నటువంటి విశ్వాసంతో, అభిమానంతో అక్కడికి వెళ్ళటానికి కూడా వారు పర్మిషన్ ఇచ్చారు. ఆ విధంగా ఆయనకి మేము లెఫ్ట్ పార్టీస్ తరఫున, అన్ని కమ్యూనిస్ట్ పార్టీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. దానికి తోడు ఇవాళ ప్రధానంగా లగచర్లకు సంబంధించినటువంటి ఆ ఘటన వెనక ఏం జరిగింది, ఎలా జరిగింది, ఇటువంటివన్నీ వాళ్ళు విచారణ చేసుకుంటారు, చేసుకోమన్నాం. అందులో నిజమైనటువంటి ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళని ఒకవేళ కేసులు ఉన్నా మిగిలిన వాళ్ళందరినీ, ముఖ్యంగా గిరిజనుల్ని కేసులు లేకుండా వాళ్ళని విడుదల చేయాలని చెప్పి మేము కోరటం జరిగింది. కేసులు ఆ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే వాళ్ళని విడుదల చేయడానికి ఆయన అంగీకరించడం జరిగింది. అదేవిధంగా అన్నిటికంటే సంతోషదాయకమైన విషయం ఏమంటే, అది ఫార్మా సిటీ కింద తీసుకోవట్లేదు, ఫార్మా కంపెనీ పెట్టట్లేదు స్పష్టంగా చెప్పారు. మీరు కూడా అనౌన్స్ చేయండి అని కూడా చెప్పడం జరిగింది. అంటే అటువంటి కన్ఫ్యూజన్ ఉంది. ఫార్మా కంపెనీ అంటే అది పొల్యూషన్ కారకమైన అటువంటి కంపెనీ కాబట్టి ఫార్మా కంపెనీలని ఇన్ ప్రిన్సిపల్ కమ్యూనిస్ట్ పార్టీస్గా జనావాసాలలో ఏర్పాటు చేయడానికి మేము అంగీకరించాం. ఆ విధంగా అక్కడ అక్కడి నుంచి తీసి మరో చోట ఎక్కడైనా జనావాసం లేని చోట పెట్టుకోవచ్చు కదా అని మేము అడిగినప్పుడు అది మేము అసలు ఇండస్ట్రియల్ పార్క్ కింద పెడుతున్నామని చెప్పి చెప్పారు. మరి అది ప్రకటన చేయొచ్చు కదా అని అన్నాం, మీరు కూడా చేయండి అని చెప్పి వారు చెప్పారు. ఆ విధంగా అది ఫార్మా కంపెనీ అక్కడ పెట్టట్లేదని చెప్పి మేము చెప్తున్నాం. వారు కూడా ప్రకటన అధికారికంగా తొందరగా చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. రెండోది ఏంటంటే ఇండస్ట్రియల్ పార్క్ అయినా సరే వ్యవసాయ భూముల్ని తీసుకుంటున్నప్పుడు వాళ్ళ కంపెన్సేషన్, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రిహాబిలేషన్ కానీ ఇటువంటి ఒకవేళ తప్పనిసరిగా వేరే ప్రదేశం ఏమన్నా ఉన్నప్పుడు ఆ ప్రదేశం జోలికి వెళ్ళాలి. అదేవిధంగా అది అసైన్మెంట్ ల్యాండ్ కానీ లేకపోతే సీలింగ్ ల్యాండ్ కానీ ఉన్నప్పుడు వాటిల్లో చూసుకోవాలి. కాంటుబట్ కండిషన్లో గత్యంతరం లేని పరిస్థితుల్లో, మిగిలిన ప్రాంతం దొరకని పరిస్థితుల్లో ఇక ఏమీ గత్యంతరం లేకపోతేనే ఇటువంటి భూముల జోలికి రావాలి. కానీ రావాలంటే ముందు ఆ రైతులు ఒప్పుకోవాలి. రైతుల మీద బలవంతాన వాళ్ళని ఒప్పి బలవంతాన్ని ఒప్పించి చేయొద్దు, వాళ్ళని సంతోషంగా ఒప్పించి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. నిన్న మేము మా మల్లన్న చెరువు మల్లన్న సాగర్ నిర్వాసితుల దగ్గరికి వెళ్ళాం. ఇంతవరకు వాళ్ళు సెటిల్ కాలేదు. అదేవిధంగా వాళ్ళకి ఇచ్చింది ఆరు లక్షలు అట్లా ఇచ్చారు. దానివలన ఉన్న డబ్బులు అయిపోవటం జరిగింది తప్పితే కొత్త పొలం కొనుక్కోలేకపోయారు. కాబట్టి నిర్వాసితుల పాలసీనే మార్చాల్సిన అవసరం ఈ ప్రభుత్వం పైన ఉంది. వాళ్ళకి ఇచ్చే డబ్బులు ఒకవేళ తప్పనిసరి వాళ్ళకి ఎక్కువగా అది చర్చిస్తామన్నారు. వాళ్ళని సంతోషపరిచే విధంగా వాళ్ళ కాంపెన్సేషను అదనంగా ఇవ్వటం కోసం అవసరమైతే చర్చించి మంచి వాళ్ళని సంతోషపరచడానికి కూడా అంగీకరించడం జరిగింది. అంటే కాంట్బట్ కండిషన్లో ఆ విధంగా ఈ నిర్వాసితుల పాలసీ కూడా మార్చాలి. మార్చి పొలానికి బదులు మరొక అదే స్థాయిలో పొలం దొరికే విధంగా ఉన్నప్పుడే వాళ్ళు ఒప్పుకుంటారు. అదే.